అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ Tirupati. Congress target K C R, K T R, Harish Rao, Kavitha, Santosh Rao. So దాదాపు Congress అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు. ఈ పద్దెనిమిది నెలల్లో Congress నానా రకాలుగా కల్వకుంట్ల కుటుంబాన్ని టార్గెట్ చేస్తూనే వస్తున్నారు. ఓసారి kcr అరెస్ట్ అని, ఓసారి Ktr అరెస్ట్ అని, ఓసారి హరీష్ రావు అరెస్ట్ అని, ఇంకొకసారి కల్వకుంట్ల Kavitha అరెస్ట్ అని, ఇంకొకసారి తానేకి సంబంధించినటువంటి స్కామ్లో సంతోష్ రావు అరెస్ట్ అని నానా రకాలుగా కథనాలు వచ్చినాయి. స్టార్టింగ్ నుండి Congress అధికారంలో వచ్చిన దగ్గర నుండి కేసీఆర్నే టార్గెట్ చేస్తూ వచ్చినారు. గతంలో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు పీసీసీగా ఉన్నప్పుడు ఆయన అధికారంలో రాకంటే ముందు ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో భారీ బహిరంగ సభలలో, మీటింగ్స్లలో, అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నానా రకాలుగా కేసీఆర్కి సంబంధించిన వ్యవహారంలో మాట్లాడుతూ వచ్చిండు. కేసీఆర్ను, kcr కుటుంబాన్ని చంచల్గూడ జైల్లో లేదా చెర్లపల్లి జైల్లో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, ఊసలు లెక్క పెట్టిస్తా అని చెప్పి నానా రకాలుగా మాట్లాడుతూ వచ్చిండు. అసలు వాళ్ళు ఉండాల్సింది బయట కాదు లోపట అంటూ కూడా Revanth Reddy మాట్లాడే ప్రయత్నం చేసిండు. మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, కక్ష సాధింపు చర్యలే చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నేను ఎంతకైనా తెగిస్తా, కానీ నేను ఆ పని చెయ్యను, ఉత్తుత్తగానే వీళ్ళని జైల్లో పెట్టాలని నాకు లేదు, నేను kcr లెక్క కాదు అంటూ కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. కానీ స్టార్టింగ్ నుండి పోయిన దీపావళికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన సౌత్ కొరియాకు నార్త్ కొరియాకు పోయిండు. అప్పుడు ఒక స్టేట్మెంట్ ఏంటంటే, దీపావళి పొలిటికల్ బాంబు వేలబోతున్నది. పొలిటికల్ బాంబు అంటే ఏంది? Ktr ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అరెస్ట్ కాబోతుండనేది ప్రధానంగా Congress పార్టీకి సంబంధించిన కీలక నేత మంత్రి పొంగులేటి చెప్పిన మాట. ఆ రోజు చాలామంది అనుకున్నారు దీపావళి బాంబు అంటుర్రు, తర్వాత కేటీఆర్కి సంబంధించిన ఇంటి ముందు ఒక పెద్ద హైడ్రామా చోటు చేసుకుంది, BRS పార్టీకి సంబంధించిన భవన్ దగ్గర చాలామంది కార్యకర్తలు వచ్చిర్రు, దీపావళి రోజు కేటీఆర్ని అరెస్ట్ చేస్తారేమో, కేటీఆర్ని ఇబ్బంది పెడతారేమో అని చెప్పి మొత్తం కార్యకర్తలంతా గుంపు కూడిర్రు. సీన్ కట్ చేస్తే Ktr అరెస్ట్ లేదు, దీపావళి బాంబు లేదు, కుక్కతోక బాంబు కంటే ఘోరం అయిపోయింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిన మాటలు. దీపావళి బాంబు తుస్పాటాక్ అయిపోయింది, దీపావళి బాంబు పేలలే. తర్వాత ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చారు, kcr కాళేశ్వరం స్కామ్ చేసిండు, kcr లక్ష కోట్ల రూపాయలు అప్పనంగా దోచుకున్నాడు, రీడిజైన్ పేరుతోటి ఇరవై వేల కోట్ల రూపాయలు kcr దందాలకు పాల్పడ్డాడని చెప్పి kcr పైన అనేక రకాలుగా విమర్శలు చేసే ప్రయత్నం చేసినారు Congress పార్టీ లీడర్లు. kcr జీవితకాలం మొత్తంలో ఎప్పుడు కూడా విచారణకు అటెండ్ కాలేదట, ఆయన ఎక్కడికి విచారణకు పిలవలేదు. కానీ ఫస్ట్ టైం కేసీఆర్ని కాళేశ్వరం కమిషన్ విచారణకు పిలిచినారు. ఈ నెల పదకొండవ తారీఖు kcr విచారణకు పోయిండు. ఆ విచారణలో కాళేశ్వరం కమిషన్ అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు kcr తనదైనటువంటి శైలిలో సమాధానం చెప్పిండట. కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత కట్టిర్రు, కాళేశ్వరం ప్రాజెక్టు ఎన్ని బరేజులు, కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఎన్ని పంప్ హౌజులు, కాళేశ్వరానికి సంబంధించినటువంటి అసలు ఆ వ్యవహారం ఏంది, ఆ కథ ఏంది, ఎంత డబ్బులు ఖర్చు అయింది, క్యాబినెట్లో ఏం మాట్లాడుకున్నారు, క్యాబినెట్ తీర్మానం జరిగిందా లేదా, క్యాబినెట్లో అసలు చర్చ పెట్టిరా లేదా, మంత్రులందరూ ఒప్పుకున్నారా లేదా, ఏ కాంట్రాక్టర్కు కాంట్రాక్టర్లు అప్పచెప్పిరు, ఏ ఎక్విప్మెంట్స్ వాడిర్రు, ఏ ఏ దఫాలుగా దాదాపు రెండు వేల పదహారు నుండి రెండు వేల పంతొమ్మిది దాకా ఎంత బడ్జెట్ కేటాయించిర్రు, ఎన్నిసార్లు ఈ ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించిర్రు, ఒకసారి పదివేల కోట్లు, ఒకసారి ఇరవై వేలు, ఒకసారి ముప్పై వేలు, ఒకసారి యాభై కోట్లు, ఇట్లా ఎట్లా మీరు ఖర్చు పెట్టారు అనేది pin to pin K C R Kaleshwaram గురించి కాళేశ్వరం కమిషన్కి మొత్తం ఆధారాలతో సహా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసింది అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఫస్ట్ కేసీఆర్నేమో కాళేశ్వరానికి సంబంధించినటువంటి వ్యవహారం కంటే ముందు ఆయన సెక్రటేరియట్ కట్టిండు కేసీఆర్. సెక్రటేరియట్ కేవలం ఏడు వందల కోట్ల కంప్లీట్ కావాల్సినటువంటి సెక్రటేరియట్ పద్నాలుగు వందల కోట్ల కేసీఆర్ కంప్లీట్ చేసిండు. కేసీఆర్ నాలుగు వందల కోట్ల స్కామ్ చేసిండు, ఐదు వందల కోట్ల స్కామ్ చేసిండు అని చెప్పి కేసీఆర్ పైన గతంలో ఎలిగేషన్ చేసిర్రు. సీన్ కట్ చేస్తే ఆ సెక్రటేరియట్ స్కామ్ పక్కన పోయింది. తర్వాత ప్రగతి భవన్లో కుక్కల షెడ్డు కోసం పన్నెండు లక్షలు పెట్టి ఓ షెడ్ కట్టించిర్రు, అక్కడ స్కామ్ చేసిండు. ప్రగతి భవన్ ఎస్టిమేషన్ వంద కోట్లు అయితే నువ్వు నూట యాభై కోట్లు నూట అరవై కోట్లతో కట్టిండు, అరవై యాభై కోట్ల రూపాయలు మింగిండు కేసీఆర్ అని కేసీఆర్ పైన ఇంకో ఎలిగేషన్ పెట్టారు Congress అధికారంలో కొచ్చుడుతోటే. తర్వాత రోడ్ల మీద స్కామ్ అని, ఓఆర్ఆర్ రింగ్ రింగ్ రోడ్ల విషయంలో స్కామ్ అని, భూములు అమ్ముకున్నాడు అని చెప్పి, తర్వాత కేసీఆర్ కార్లు కొన్నాడు, మొత్తం బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఏనో ఆంధ్రప్రదేశ్లో దాచిపెట్టిండు అని చెప్పి ఇదో చర్చ. అన్నీ కూడా ఎలిగేషన్స్ చేసింది Congress ప్రభుత్వం స్టార్టింగ్ నుండి. కేసీఆర్ నిజంగా పద్దెనిమిది నెలల అధికారంలో ఉంది Congress గవర్నమెంటు. పద్దెనిమిది నెలల్లో కేసీఆర్ గత ప్రభుత్వంలో అక్రమాలు చేస్తే, అవినీతి చేస్తే, దందాలు చేస్తే, కేసీఆర్ అవినీతికి పాల్పడితే, జనాల రక్తం తాగితే కేసీఆర్ని ఇప్పటిదాకా తీసుకుపోయి జైల్లో పెట్టొచ్చు ఆయన చేసినటువంటి అక్రమాలు ఉంటే, ఆయన చేసిన అవినీతి ఉంటే. మరి పద్దెనిమిది నెలల నుండి ఏం చేస్తుంది Congress ప్రభుత్వం? ఇప్పటిదాకా ఒక్క అక్రమాన్ని కూడా ఎందుకు బయట తీయలేకపోయిర్రు? కేసీఆర్ చేసిన ఒక్క అరాచకాన్ని ఎందుకు బయటికి తీయలేకపోయారు? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇవన్నీ పక్కన పోయినాయి, సెక్రటేరియట్ పక్కన పోయింది, తర్వాత అన్నీ పక్కన పోయినాయి. ఇప్పుడు ప్రధానంగా ఏమొచ్చింది? కాళేశ్వరం స్కామ్. కాళేశ్వరానికి సంబంధించిన వ్యవహారంలో కేసీఆర్ క్యాబినెట్లో అసలు కాళేశ్వరం గురించి మాట్లాడలేదని, చర్చ పెట్టలేదని, క్యాబినెట్ అసలు జరగలేదని, క్యాబినెట్లో ఈ బిల్లు ఆమోదం కాలేదని, అసలు వాళ్ళందరూ ఒప్పుకోలేదని చెప్పి కాళేశ్వరం గురించి పెద్ద ఎత్తున మాట్లాడిరు. తర్వాత కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ దగ్గర పోయిండు, మాట్లాడిండు. తర్వాత కాళేశ్వరం కమిషన్ పోయిన తర్వాత ఈ చర్చ లేదిగా. తర్వాత కాళేశ్వరం కమిషన్ Congress గవర్నమెంట్కి ఒక లేఖ రాసిర్రు. ఏమని తెలుసా? అసలు ఆ క్యాబినెట్లో కాళేశ్వరం గురించి చర్చ నడిచిందా నడవలేదా? కేసీఆర్ క్యాబినెట్లో దాదాపు ఎనభై తొంభై సార్లు క్యాబినెట్ నడిచింది కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు. ఆ టైంలో రెండు వేల పదహారు నుండి రెండు వేల పంతొమ్మిది టైంలో క్యాబినెట్లో కేసీఆర్ కాళేశ్వరం గురించి చెప్పిండా చెప్పలేదా?
అసలు ఏం జరిగింది అనేది చెప్పండి, ఆ మినిట్ బుక్ మాకు ఇవ్వండి, ఆ మినిట్ పాయింట్ మాకు ఇవ్వండి అని చెప్పి కాళేశ్వరం కమిషన్ Congress ప్రభుత్వాన్ని గతంలో kcr ఉన్నప్పుడు క్యాబినెట్ ఎట్లా జరిగింది ఏందనేది మాకు ఇవ్వండి, ఆ ఫుటేజ్ మాకు ఇస్తే మేము చూస్తాం, వెరిఫై చేస్తామని చెప్తే ఇయ్యలే. మూడు సార్లు కాళేశ్వరం కమిషన్ లేఖ రాసిర్రు Congress గవర్నమెంట్కి, ఇయ్యలే. కాళేశ్వరం కమిషన్ చెప్పాల్సినది కూడా ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిండు. Revanth Reddy కాళేశ్వరం కమిషన్ ఏదైతే ఇప్పుడు ఏదైనా ఒక కమిషన్ వేసినాం, ఆ కమిషన్ ఏం చేస్తారు, మొత్తం వెరిఫై చేస్తారు, అసలు ఏం జరిగింది ఏందనేది ప్రభుత్వానికి చెప్తారు, జనాలకు వాస్తవాలు చెప్తారు కమిషన్. కానీ కమిషన్ చెప్పకంటే ముందు Revanth Reddy గారే చెప్తున్నారు అసలు క్యాబినెట్లో కాళేశ్వరం చర్చనే నడవలేదు, తొంభై దాదాపు ఎనభై తొంభై సార్లు క్యాబినెట్ నడిచిన క్యాబినెట్లో kcr చర్చనే పెట్టలేదని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నాడు. మరి Revanth Reddy తీర్పిచ్చుకున్నాక, Revanth Reddy అన్ని చెప్పినాక కాళేశ్వరం కమిషన్ ఎందుకు, కమిషన్ ఎందుకు, విచారణ ఎందుకు, హరీష్ రావుని పిలిచడం ఎందుకు, ఈటల రాజేందర్ని పిలిచడం ఎందుకు, కేసీఆర్ని పిలిచడం ఎందుకు, కాళేశ్వరం కమిషన్కు జీతాలు ఎందుకు, వాళ్ళకి సపరేట్ ఆఫీస్ ఎందుకు, వాళ్ళకు వెహికల్స్ ఎందుకు, వాళ్ళ అలయన్స్లు ఎందుకు, ఫుడ్ ఎందుకు, అన్నీ ఎందుకు, వృధానా? అన్నీ ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తాడు. సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన పిటిషన్ ఉంది, ఇంకా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వలేదు, రిజర్వ్లో ఉంది తీర్పు. అనర్హత వేటుకు సంబంధించి ఏది పది మంది ఎమ్మెల్యేలు BRS నుండి Congress లోకి పోయారు కదా, ఆ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేస్తూ సస్పెండ్ చేయాలని చెప్పి వీళ్ళపైన అనర్హత వేటేయాలని చెప్పి వీళ్ళు BRS నుండి Congress లో పోయారని చెప్పి BRS వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు. సుప్రీంకోర్టు మొత్తం విచారణ చేసిన తర్వాత సో అంతా విన్న తర్వాత తీర్పు రిజర్వ్లో పెట్టిన, ఇంకా తీర్పు రాలే. తీర్పు రాకుండా ముందు ముఖ్యమంత్రి Revanth Reddy అసెంబ్లీలో చెప్తాడు అసలు ఉప ఎన్నికలే రావు, ఉప ఎన్నికలు ఉండే అధ్యక్ష అంటాడు అసెంబ్లీలో. అంటే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వకుండా ముందు ఈయనే చెప్పుకుంటాడు. ఓసారి Kavitha కు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బెయిల్ వచ్చింది, Kavitha కు బెయిల్ ఇచ్చింది Bjp వాళ్ళు అని చెప్తాడు ముఖ్యమంత్రి Revanth Reddy. అప్పుడు సుప్రీంకోర్టు తిట్టిర్రు. హెచ్సియుకు సంబంధించిన వ్యవహారంలో సుప్రీంకోర్టు షెట్లు కొట్టేయకూరు అని చెప్తే రాత్రికి రాత్రి ఇంకా కొట్టేస్తారు, అప్పుడు కూడా తిట్టిర్రు. సుప్రీంకోర్టు ప్రతిసారి Revanth Reddy ని తిట్టుకుంటూనే వచ్చినారు. అయినా రేవంత్ అన్న మారలే. రేవంత్ అన్న కాళేశ్వరం కమిషన్ పెట్టిండు, కమిషన్ చెప్పాలి నిజ నిజాలు ఏంది వాస్తవాలు ఏంది కమిషన్ చెప్తుంది కదా జనాలకు. కమిషన్ కంటే ముందు ఈయనే చెప్తుండు. ఇంకేమంటాడు, నేనేమన్నా మాట్లాడితే ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు అయితే కమిషన్కి. అంటే అసలు కాళేశ్వరానికి సంబంధించినటువంటి వ్యవహారంలో క్యాబినెట్లో చర్చ నడవలేదని ముఖ్యమంత్రి చెప్తున్నాడు ఓపెన్గా. మరి కాళేశ్వరం కమిషను ఆ మినిట్ బుక్ అడిగినప్పుడు ఇవ్వచ్చు కదా. క్యాబినెట్లో అసలు కాళేశ్వరం గురించి kcr మాట్లాడినా మాట్లాడలేదా మేము వెరిఫై చేస్తాం, క్యాబినెట్కి సంబంధించిన మినిట్ బుక్ మాకు ఇవ్వండి అన్నప్పుడు, మినిట్ పాయింట్ ఇవ్వమన్నప్పుడు ఈ ప్రభుత్వం ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలే? ఈ నెల ముప్పై తారీఖు ఇస్తా అని చెప్తుండు. ముప్పై తారీఖు ఎందుకు ఇచ్చాడు? ఇప్పుడు ఇర్రి, మీకు తెలుసు కదా, ముందే తెలుసు కదా, దాన్ని నడవలేదు, కాళేశ్వరం చర్చనే లేదు, కేవలం బడ్జెట్ గురించి మాట్లాడారు తప్ప ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడలేదని మీరు చెప్తున్నారు కదా. మరి ఆ అంశం ఈ Kaleshwaram commission Kaleshwaram commission clear చేస్తుంది కదా, వెరిఫై చేస్తుంది కదా, విచారణ చేస్తుంది కదా, జస్టిస్ ఘోష్ గారు చెప్తారు కదా, మరి ఆయనకి ఇవ్వండి.
ఇక్కడ ఫెయిల్. కాళేశ్వరం వ్యవహారంలో కేసీఆర్ ఇరికేయడానికి నానా రకాల ప్రయత్నాలు చేశారు, కానీ సీన్ కట్ చేస్తే ఫెయిల్ అయిపోయింది. కాళేశ్వరం ఫెయిల్ అయిపోయింది. తర్వాత Harish Rao power point presentation ఇచ్చినాక కొంత జనాలకు అర్థమైంది అసలు ఏం జరిగింది, ఏంది కాళేశ్వరానికి సంబంధించిన వ్యవహారంలో. ఇరవై ఎనిమిది లక్షల ఎకరాల పంట పండింది కాళేశ్వరం కింద. ఈ ఆనకట్టకు నీళ్ళు పోయినాయి, ఈ ఆనకట్టకు నీళ్ళు పోయినాయి, ఈ పంప్ హౌస్ నీళ్ళు పోయినాయి, ఆ ప్రాజెక్టుకు నీళ్ళు పోయింది, ఇవన్నీ కూడా ఈ డ్యామ్కు ఆ డ్యామ్కి నీళ్ళు పోయినాయి, ఇవన్నీ కూడా అర్థమైపోయింది. పిన్ టు పిన్ చెప్పిండు. చెప్పినాక ఓ అర్థమైంది, ఓ అర్థమైంది, పెద్ద టీఎంసీ మొత్తం అత్యంత పెద్ద ప్రాజెక్టు దేశంలోనే అని చెప్పి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత జనాలకు కూడా అర్థమైపోయింది. ఇక కాళేశ్వరాన్ని టచ్ చేయలే, మళ్ళా కాళేశ్వరం జోలికి పోలే. ఒకటి కాళేశ్వరానికి సంబంధించిన వ్యవహారంలో కేసీఆర్ని అరెస్ట్ చేస్తే అబ్బా ఇంత మంచి కాళేశ్వరం కట్టిండు, నీళ్లు పోతున్నాయి, రైతులు పంట పండుతుంది, పచ్చగున్న పంటలను అంటే కాళేశ్వరం తోటి పంటలన్నీ పచ్చగా అయిపోయినాయి, మంచిగా వరి పండింది, కొనుగోలు కేంద్రాలలో వరి మంచిగా పోయింది, ధాన్యం కొనుగోలు కూడా గట్టినే జరిగింది కేసీఆర్ ఉన్నప్పుడు. అలాంటి కేసీఆర్ను కాళేశ్వరం కట్టినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు కదా అని కొంత పబ్లిక్లో నుండి Congress కు వ్యతిరేకమవుతుందేమో, అరే ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టిన కేసీఆర్ని అరెస్ట్ చేసిర్రు, అప్పట్లో రైతు బంధు టైంకి ఇచ్చేది, పెన్షన్ టైంకి ఇచ్చేది, అంటే టైంకి అన్నీ పడుతుండే కేసీఆర్ ఉన్నప్పుడు మంచో చెడో కేసీఆరే ఉండాలనేటటువంటి ఆలోచనలో పబ్లిక్ ఉంటుండే. కేసీఆర్ పైన పాజిటివ్ ఉంది కాబట్టి కాళేశ్వరం గురించిగా పెద్ద రిస్క్ తీసుకోలే. కాళేశ్వరం విషయంలో కేసీఆర్ని టచ్ చేయొద్దు వద్దు అనుకున్నది Congress గవర్నమెంట్. కాళేశ్వరం విషయంలో కేసీఆర్ని టచ్ చేయొద్దు వద్దు, రైతులు కొంత కేసీఆర్కు ఫేవర్గా ఉన్నారు, వ్యతిరేకత మళ్ళీ కేసీఆర్కు ఫేవర్ అయిపోయింది, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి కాళేశ్వరం గురించి కేసీఆర్ని అరెస్ట్ చేయొద్దు. ఇంకోటి కాళేశ్వరం గురించి పెద్దగా ఆధారాలు కూడా లేవు. ఇంకోటి క్యాబినెట్లో మేము చర్చ పెట్టిన మీటింగ్ పెట్టినాం, అది క్యాబినెట్ నిర్ణయము, కాళేశ్వరం కట్టేదని క్యాబినెట్ డిసైడ్ చేసినప్పుడు ప్రభుత్వం కూడా ఏం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి కాళేశ్వరం విషయంలో కేసీఆర్ ఇక ఆయన తప్పించుకున్నాడు, కాళేశ్వరం వ్యవహారంలో కేసీఆర్ యుద్ధం గెలిచినట్టే. కాబట్టి కేసీఆర్ ఇది అయిపోయింది. ఇక ఈ కాళేశ్వరం గురించి కేసీఆర్ని అరెస్ట్ చేసే పని లేదు. రెండోది ఫోన్ ట్యాపింగ్. ఇప్పుడు కాళేశ్వరంలో ఎట్లనో అట్లా కేసీఆర్ని క్లోజ్ చేద్దాం అనుకుర్రు, ఎట్లా అట్లా తీసుకుపోయి చెర్లపల్లిలో చంచల్గూడలో పెడదాం అనుకుర్రు, అది ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే కేసీఆర్ పిన్ టు పిన్ అందరు నాకు తెలిసి పెద్ద పెద్దోళ్ళ కంటే ఎక్కువ కేసీఆర్కే తెలుసు కాళేశ్వరం గురించి. ఆయన చాలాసార్లు చెప్తాడు, నా మెదడు పదును పెట్టి కాళేశ్వరం కట్టినా అంటాడు. ఎందుకంటే కాళేశ్వరం రీడిజైన్ దగ్గరుండి కాంట్రాక్టర్తో ఆ గీపిచ్చింది మొత్తం బిల్డర్లతో అంతా కేసీఆరేనట. అది క్యాబినెట్లో చర్చ కూడా నడిచిందట. క్యాబినెట్లో చర్చ నడిచింది, క్యాబినెట్ నిర్ణయంతో అన్ని నిర్ణయాలు జరిగినాయి, క్యాబినెట్ ఆమోదం తెలిపినాకనే అని చెప్పి స్వయాన ఈటల రాజేందర్ చెప్పిండు. కేసీఆర్కి అత్యంత సన్నిహితమైన వ్యక్తి, ఇప్పుడు లేడు కేసీఆర్ దగ్గర. ఈటల రాజేందర్ ఇప్పుడు అబద్ధం చెప్పొచ్చు ఆయన తలుచుకుంటే, కానీ చెప్పలే. కేసీఆర్ చెప్తేనే, కేసీఆర్ ఓకే చెప్తేనే, క్యాబినెట్ ఆమోదం తెలిపితేనే, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నాకనే ఏదైనా జరుగుతుంది. కేసీఆర్ మాకు పదే పదే చెప్తుండే క్యాబినెట్ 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 అని చిన్న చిన్న విషయాలు కూడా క్యాబినెట్లో ఆమోదం తెలిపిన తర్వాతనే చేయాలని అంటుండే. క్యాబినెట్ ఆమోదం లేకుండా కాళేశ్వరం కట్టలేదని చెప్పి ఓపెన్గా ఈటల రాజేందర్ చెప్పిండు.
ముఖ్యమంత్రి Revanth Reddy ప్రెస్ మీట్ పెట్టి అసలు క్యాబినెట్లో చర్చనే నడవలేదు కాళేశ్వరం అని చెప్తున్నాడు. సరే, కాళేశ్వరం విషయంలో కేసీఆర్ని అరెస్ట్ చేసే పని లేదుగా. రెండోది సెన్సిటివ్ మ్యాటర్, చాలా సెన్సిటివ్ మ్యాటరు ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో భార్యాభర్తల ఫోన్లు విన్నరు, జడ్జిల ఫోన్లు విన్నరు, పోలీసుల ఫోన్లు విన్నరు, పొలిటికల్ లీడర్ల ఫోన్లు విన్నరు, సినిమా హీరోయిన్ల ఫోన్లు, సినిమా హీరోల ఫోన్లు, డైరెక్టర్ల ఫోన్లు, బిజినెస్ మ్యాగ్నెట్ల ఫోన్లు, పెద్ద పెద్ద స్టార్ వర్డ్స్ ఫోన్లు, అందరి ఫోన్లు విన్నరు, జర్నలిస్టుల ఫోన్లు విన్నరు, అందరి ఫోన్లు పిన్ టు పిన్ దాదాపు ఒక ఇరవై ముప్పై వేల ఫోన్లు విన్నరట ట్యాపింగ్ చేసి. ఈ అన్ని ఫోన్లు విన్నరు కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ వెనకాల కేసీఆరే ఉన్నాడు. మీరు చూడుర్రి, పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు, అబ్జర్వ్ చేయరు బాగా. ఫస్ట్ ప్రణీత్రావు, ప్రణీత్రావు తర్వాత భుజంగరావు, రాధాకిషన్ రావు, తర్వాత తిరుపతన్న, తిరుపతన్న తర్వాత శ్రవణ్ రావు, శ్రవణ్ రావు తర్వాత ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావు అమెరికాలో ఉండేటువంటి రెడ్ కార్నర్ నోటీసులు, ఆ తర్వాత ఆయనకు అనేకమైనటువంటి నోటీసులు ఇచ్చి ఆయన అక్కడికి వెళ్ళి రప్పించారు. రెడ్ కార్నర్ నోటీసులను, లుక్అవుట్ నోటీసులు అమెరికాలో ఉన్నోడిని ప్రభాకర్ రావుని ఎట్టకేలకు తెలంగాణకు పిలిపించారు. పిలిపించి ప్రభాకర్ రావు డీజీపీ పేరు చెప్పిండట. డీజీపీ చెప్తే చేసామని ప్రభాకర్ రావు చెప్పిండట. ఇప్పుడు డీజీపీ ఎవరిని చెప్పాలంటే ఒక చైన్ సిస్టమ్. కేసీఆర్ పేరు రాలే, ప్రణీత్ రావుని ప్రశ్నిస్తే కేసీఆర్ పేరు వత్తలేదు, రాధాకృష్ణరావుని ప్రశ్నిస్తే కేసీఆర్ పేరు లేదు, భుజంగరావుని ప్రశ్నిస్తే కేసీఆర్ పేరు లేదు, తిరుపతి అన్నను ప్రశ్నిస్తే కేసీఆర్ పేరు లేదు, శ్రవణ్ రావుని ప్రశ్నిస్తే కేసీఆర్ పేరు లేదు, తర్వాత ప్రభాకర్ రావుని ప్రశ్నిస్తే కేసీఆర్ పేరు లేదు. ఇప్పుడు డీజీపీని క్వశ్చన్ చేసే పరిస్థితి. మరి డీజీపీ అంటే పాత డీజీపీ, BRS అధికారంలో ఉన్నప్పుడు పాత డీజీపీ ఉంటుండే కదా, ఆ పాత డీజీపీ ఏమైనా కేసీఆర్ పేరు చెప్తాడా అంటే కేసీఆర్ పేరు వచ్చేదాకా చైన్ సిస్టమ్ నడుస్తుందా అనేది BRS పార్టీకి సంబంధించిన నేతల ఆలోచన. వాళ్ళు తెరపైకి తీసుకొస్తారు ఒక ఆరోపణ, కేసీఆర్ పేరు రావడానికి, కేసీఆర్ పేరు బయటికి లాగడానికి మాత్రమే ఈ విచారణ నడుస్తుందేమో ఫోన్ ట్యాపింగ్ గురించి అని చెప్పి సో BRS పార్టీకి సంబంధించిన నేతల అనుమానం. అందుకే మీరు చూడరు స్టార్టింగ్ నుండి phone tapping K C R, phone tapping K C R, K C R చెప్పించిండు, కేసీఆర్ చెప్పించిండు, మొత్తం కేసీఆర్. ఇప్పుడు నిజంగా Congress తలుసుకుంటే సిబిఐకి ఇవ్వచ్చు కదా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశం, ఫోన్ ట్యాపింగ్ సిబిఐకి ఇవ్వచ్చు కదా, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ విచారణ చేస్తుంది కదా, కేంద్రం కదా, కేంద్రంకి ఎక్కువ పర్మిషన్స్ ఉంటాయి కదా, మరి సిబిఐకి ఇవ్వచ్చు కదా, సిబిఐకి ఎందుకు ఇస్తలేరు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం? ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఇది చాలా క్రైమ్, వేరే వాళ్ళ ఫోన్లు వినడం, రహస్యంగా ఫోన్లు విని వాళ్ళని ఇబ్బంది పెట్టడం క్రైమ్ కదా. తర్వాత మనీ లాండరింగ్ కూడా జరిగింది, పోలీసుల వెహికల్స్లోనే డబ్బులు వంచిన ఎలక్షన్స్లో అని చెప్పి పోలీసులే వాంగ్మూలం ఇచ్చారు. ఇది ఫోన్ ట్యాపింగ్లో ఉన్నటువంటి పోలీసులే వాంగ్మూలం ఇచ్చారు, మేము పోలీస్ వెహికల్లో డబ్బులు తరలించడం BRS ఉన్నప్పుడు, మేము వాళ్ళని వీళ్ళని బెదిరించినాం, వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టి బీఆర్ఎస్లోకి రమ్మని చెప్పి బ్లాక్మెయిల్ చేసామని పోలీసులే చెప్పిర్రు. పెద్ద పెద్ద వ్యాన్లలో ముంగడ గవర్నమెంట్ స్టిక్కర్లు వేసామని డబ్బులు తరలించడం, ఆ హాస్పిటల్కి వెళ్ళి తెచ్చడం, ఆ ఇండస్ట్రీలోకి వెళ్ళి ఆ హీరో దగ్గర నుండి ఈ డైరెక్టర్ దగ్గర నుండి తెచ్చినామని వాళ్ళు చెప్పారు కదా. మరి చెప్పినప్పుడు మరి సిబిఐకి ఇవ్వాలి కదా కేసు, ఇయ్యలే. స్టార్టింగ్ నుండి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణ కూడా చూడుర్రి, కేసీఆర్ పేరు రావాలి అంతే ఫైనల్. కేసీఆర్ పేరు, Ktr పేరు, వీళ్ళ పేరు రావాలి. కల్వకుంట్ల కుటుంబం పేరు వచ్చేదాకా ఇదే పనిగా వాళ్ళ పేరు వస్తలేదు అనేది వీళ్ళ బాధ. ఇప్పుడు కాళేశ్వరంలో కేసీఆర్ని అరెస్ట్ చేసిరనుకో ఏముండదు, ఉత్తదే, ఏదో స్కామ్ చేసినట్టు తీసుకుపోయిర్రు. కాళేశ్వరం అయితే మంచిగా ఉంది, ప్రాజెక్ట్ మంచిగానే కట్టిండు, రెండు మూడు పిల్లలు గుంగిపోయినాయి, దానికి ఏదో తీసుకుపోయినా ఒక చర్చ నడుస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలా సెన్సిటివ్ కేసు కదా, మహిళల ఫోన్లు కూడా విన్నరు, పిల్ల మొగల ఫోన్లు విన్నరు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు విని వీళ్ళంతా పైశాచిక ఆనందం పొందిర్రు అని చెప్పి ఒక చర్చ. కాబట్టి ఇది చాలా తప్పు కదా ఫోన్ ట్యాపింగ్ అనేది, వితౌట్ పర్మిషన్ ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తారనేది ఒక చర్చ. దీంట్లో కేసీఆర్ ఉంటే ఖచ్చితంగా ఇక ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత పెద్ద క్రైమ్ చేసిన కేసీఆర్, అరే వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు వినడానికి కేసీఆర్ ఎవరు అని చెప్పి ఇట్లా మాట్లాడుతూ కేసీఆర్ని ఇంత పెద్ద తప్పు చేసింది కాబట్టి జైల్లో పెట్టొచ్చు, ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద క్రైమ్ కదా. సో ఇట్లా ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ పేరు వచ్చేదాకా ఇదే పని చేస్తూ ఉన్నారు అనేది BRS పార్టీ నేతల వర్షన్. కానీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా పెద్దగా కేసీఆర్ బయటకు వస్తలేడు అనేది ఒక చర్చ. ఇప్పుడు Congress పార్టీ లీడర్ల బాధ ఏంది, కేసీఆర్ని ఈ టైంలో అరెస్ట్ చేస్తే మంచిదా చెడ్డదా, లాభమా నష్టమా? ఒకటి, ఇప్పుడు గవర్నమెంట్కు సర్పంచ్ ఎన్నికలలో సీట్లు కావాలి, ఓట్లు కావాలి. ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎన్నికలలో, ఈ స్థానిక సంస్థ ఎన్నికలలో Congress కి ఎక్కువ సీట్లు కావాలి. కానీ రూరల్లో Congress ఏ గెలిచింది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో. ఇప్పుడు అదే రూరల్లో Congress కి భయంకరమైన వ్యతిరేకత ఉన్నది. ఎమ్మెల్యేని తరిమి కొడుతురు జనం, Congress తిడుతురు జనం. రైతు భరోసా ఎండాకాలం పంటకు రాలేదని చెప్పి రైతులు అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు రైతు భరోసా వచ్చింది వానాకాలం పంటకు, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి Revanth Reddy ఇచ్చిండు ఓట్ల కోసం. కానీ ఎండాకాలం పంటకు రైతు భరోసా ఇవ్వలేదు Revanth Reddy, కాబట్టి మేము వెయ్యము అనే ఓ వర్షన్లో ఉన్నారు. పంట బోనస్ విషయంలో కానివ్వండి, కౌలు రైతుల పైసలు, రుణమాఫీ కానివ్వండి, ఇవన్నిట్లో కొంత రైతులు వ్యతిరేకంగానే ఉన్నారు. పెన్షన్దారులు వృద్ధులు అయితే మాకు పెన్షన్ రాలేదు, నాలుగు వేల పెన్షన్ అని చెప్పారు, పద్దెనిమిది నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి Congress, ఇప్పటిదాకా లేదని వాళ్ళ కోపం మీద ఉన్నారు. మహిళలు అయితే రెండు వేల ఐదు వందలు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, స్కూటీలు, తులం బంగారం ఏం లేదు, అన్నీ లేనిపోని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని చెప్పి మహిళల వర్షన్. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, జాబ్ క్యాలెండర్ లేవు, విద్య తర్వాత నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఏది నోటిఫికేషన్ ఏది లేదు, అంత ఆగమాగమని వాళ్ళ బాధ. ఇట్లా మాట్లాడుకుంది పోతే చాలా ఇష్యూస్ ఉన్నాయి. విద్యా భరోసా కార్డు అని చెప్పిరు, తర్వాత అదోటి ఇదోటి ఓ మస్తు చెప్పిరు, దళిత బంద్ అన్నారు, గిరిజన బంద్ అన్నారు, అన్ని బంధులు బంద్ అయిపోయినాయి, సబ్సిడీ గిబ్సిడీ అన్ని బంధు. కాబట్టి పల్లెటూరులో ఉన్నటువంటి జనం Congress పైన వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు ఏంది, కేసీఆర్ని కనుక ఈ టైంలో అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలలో మళ్ళీ జనం, మొన్న కేసీఆర్ సభ పెడితే వరంగల్ సభలో పది లక్షల మంది వేయరు, సభ సక్సెస్ అయింది. కాబట్టి రేవంత్ అన్న బాధ ఏంది, కేసీఆర్ ఈ టైంలో అరెస్ట్ చేస్తే అంటే ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ మహిళల ఫోన్లు విన్నాడు, వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు విన్నాడు, అసలు ఫోన్ ట్యాపింగ్ ఇంత దుర్మార్గుడా, ఇంత దారుణమా అని చెప్పి కేసీఆర్ని తిట్టుకుంటారు కదా ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ అరెస్ట్ అయితే. కాబట్టి కేసీఆర్ని ఈ టైంలో అరెస్ట్ చేస్తే జనం ఏమనుకుంటారు అంటే, జనం అబ్బా ఇప్పటికన్నా kcr అరాచకాలు బయటపడ్డాయి, కేసీఆర్ని అరెస్ట్ చేసి లోపల తీసుకుపోయింది Congress ప్రభుత్వము, సూపర్ ప్రభుత్వము, ప్రభుత్వానికి ఓట్లేస్తా అని జనాలు అనుకుంటారా? లేదా గంట పెద్ద మనిషి kcr తెలంగాణ ఉద్యమకారుడు, పాపం పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మంచో చెడో ఆయనే మంచి పని చేసిండు, అలాంటి వాడిని తీసుకుపోయి జైల్లో పెట్టిరు పాపం కదా అని పబ్లిక్ ఏమైనా అనుకుంటారా? కేసీఆర్ని అరెస్ట్ చేస్తే Congress కు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే ఆలోచనలో నేతలు ఉన్నారు అనేది చర్చ. కానీ లీడర్లు ఒకటే ఒకటి అనుకుంటారు అంటే, కేసీఆర్ని ఈ టైంలో టచ్ చేస్తే ఇబ్బంది అవుతుంది, వద్దు ఇప్పుడు టచ్ చేయాల్సిన అవసరం లేదు, ఏమన్నా ఉంటే రైతు భరోసా పెన్షను రెండు మూడు ఇద్దాము, ఇచ్చి గ్రామ పంచాయతీ ఎన్నికలలో బయటపడదాం, ఏమన్నా ఉంటే గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత చూసుకుందాం అనేది Congress నేతల ఆలోచన అనేది కొంత వినబడుతున్న చర్చ. అందుకే ఇప్పుడు కేసీఆర్కి సంబంధించినటువంటి వ్యవహారం పెద్ద తెరపైకి వస్తలేదు. కాళేశ్వరం అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, అన్ని ఆలోచనలు మాత్రం ఉంది ప్రభుత్వం. కేసీఆర్ అరెస్ట్ చేద్దామా వద్దా, ఏం చేద్దాం అనేది. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడుతున్నారు. ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, కేసీఆర్ అరెస్ట్ చేస్తే లాభమా నష్టమా, టచ్ చేస్తే ఏం జరుగుతుంది, జనాలు పాజిటివ్ ఉంటారా నెగిటివ్ ఉంటారా? ఫస్ట్ Congress ఏమనుకుంటుందంటే పల్లెటూరులో కేసీఆర్కు సీట్లు రాలే అసెంబ్లీ ఎన్నికలలో, అర్బన్లో వచ్చినాయి కాబట్టి పల్లెటూరు మొత్తం మనకే ఉన్నది, గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా మొత్తం మనమే గెలుస్తామనే ఆలోచనలో ఉన్నారు Congress వాళ్ళు. కానీ జనం మాత్రం కొంత రియాక్షన్ చూపిస్తారు. రైతు భరోసా ఏసుడితోటే రైతులందరూ మా వైపు ఉన్నారు అనుకోవడం పొరపాటు పొరపాటు కదా. ఎండాకాలం పంట కట్టినే అనుకున్నారు, ఎండాకాలం పంటలో మొత్తం ఆగమైపోయింది కదా. ఇప్పుడు వానాకాలం పంటకు ఎందుకు ఇచ్చారని రైతులకు తెలుసు కదా. గవర్నమెంట్ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎట్లైనా ఓట్లు కావాలి, సీట్లు కావాలి, పబ్లిక్ ఆయనతో తెలుస్తుంది కదా. పబ్లిక్ ఏం మీరు అనుకున్నంత ఘోరమేం కాదు, పబ్లిక్ అన్నీ తెలుసు, ఏం చేయాలి ఏం జరుగుతుంది ఏందో తెలుసు. కాబట్టి kcr ఈ టైంలో అరెస్టు వద్దు, టచ్ చేస్తే ఇబ్బంది అవుతుంది, టచ్ చేస్తే అనవసరంగా మనం ఇబ్బంది పడతాం అనేది వాళ్ళ వర్షన్. కానీ Ktr ని మాత్రం టార్గెట్ చేస్తున్నారు. Ktr ని ఏదో ఒక విషయంలో తీసుకుపోయి లోపటేయాలనేది కొంత ప్రభుత్వ వ్యవహారం అనేది ఒక చర్చ నడుస్తుంది. నెక్స్ట్ వీడియోలో Ktr కి సంబంధించినటువంటి టాపిక్ను కూడా పిన్ టు పిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ఏం జరుగుతుంది ఏందనేది మనం Ktr కి సంబంధించిన టాపిక్ కూడా మాట్లాడుకుందాం. కానీ కేసీఆర్ని టచ్ చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు Congress గవర్నమెంట్ చేయలేదు, చేస్తలేదు కూడా. టచ్ చేస్తే ఇబ్బంది అవుతుంది అనేది Congress కి అర్థమైపోయింది. అందుకే ఇక kcr కూడా ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ బంద్ చేసుకొని నందినగర్కి వచ్చిండు. నందినగర్లో మంచిగా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ గురించి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ గురించి, సర్పంచ్ ఎలక్షన్స్ గురించి ఆయన పని ఆయన చేసుకుంటున్నాడట. కాబట్టి కేసీఆర్ని టచ్ చేస్తే ఇబ్బంది అవుతుంది అనేది నేతల వర్షన్. కానీ ఏదైనా జరగవచ్చు, చెప్పలేం. ఒకవేళ కక్ష సాధింపు చర్యలో లేకపోతే కేసీఆర్ని అరెస్ట్ చేస్తేనే Congress పైన మంచిగా పాజిటివ్ వస్తుంది, Congress కి ఎక్కువ సీట్లు వస్తాయి, ఎక్కువ ఓట్లు వస్తాయి, కేసీఆర్ని అరెస్ట్ చేయాల్సిందే, BRS ని డ్యామేజ్ చేయాల్సిందే, ఆయన ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు విన్నాడు, మొత్తం ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఉన్నదే kcr అని చెప్పి కేసీఆర్ని ఏమైనా ఇబ్బంది పెట్టి డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే చేయొచ్చు. కానీ వీళ్ళు అనుకున్నట్టు కేసీఆర్కు డ్యామేజ్ అయ్యే పరిస్థితి అయితే ఇప్పుడున్న మూమెంట్లో కనబడతలేదు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు వీళ్ళ నెత్తి మీద వీళ్ళే చేయబెట్టుకుంటారు, వీళ్ళ ప్రభుత్వ వైఫల్యాలన్నీ కూడా kcr పాజిటివ్ అవుతుంది. కాబట్టి ఈ టైంలో అరెస్ట్ వద్దు అనేది Congress పార్టీ నేతల వర్షన్.
మంత్రులు కూడా అదే చెప్పారు, వద్దు అరెస్ట్ గిరెస్టులు వద్దు, ఎట్లనో అట్లా రైతు బంధు ఇచ్చినాం, పెన్షన్లు ఇద్దాం, ఇంకోటి రెండు మూడు చేసి ఎట్లనో బయటపడదాం, ఇప్పుడు ఈ పంచాయతీ వద్దు అనేది లీడర్ల వర్షన్. సరే ఏది ఏమైనా చూడాలి ఏం జరగబోతుందో. కానీ ఒక చర్చ నడుస్తుంది, kcr అరెస్ట్ ఇప్పుడు ఉండదు, వద్దు, విచారణ పేరుతో ఆయన ఇబ్బంది పెట్టుడు వద్దు. కాళేశ్వరం విచారణకు పోయినప్పుడే జనాలు చాలామంది మస్తు మంది వచ్చారు కదా బీఆర్కే భవన్కి. కేసీఆర్కి సంబంధించిన కాళేశ్వరం విచారణ జరుగుతున్నప్పుడు మస్తు మంది జనం వచ్చారు, సభకు కూడా పది లక్షల మంది వచ్చారు. ఇప్పుడు మళ్ళీ kcr ఎక్కడో సభ పెడుతున్నట, ఖమ్మమో లేకపోతే కరీంనగరో వరంగల్లో ఎక్కడో పెడుతున్నట, నల్గొండలో పెడుతున్నట రైతులకు సంబంధించిన సభ. కాబట్టి ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తుంది. కానీ కేసీఆర్ని టచ్ చేస్తే ఇబ్బంది అవుతుంది అనేది Congress నేతల వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో.